అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తా, కారు గుర్తుకు ఓటేసి గెలిపించండి అన్న భూపాల్. సిద్దిపేట జిల్లా దుబ్బాక మున్సిపల్ పరిధిలోని 14వ వార్డు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి దొమ్మట భూపాల్ పార్టీ కార్యకర్తలతో కలిసి ఇంటింట ప్రచారాన్ని నిర్వహించారు. ఓటర్ల నుండి విశేష స్పందన వస్తుందని పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, తెలంగాణ ప్రభుత్వం ఉన్నప్పుడే బాగుండేది. కాంగ్రెస్ పాలన వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు అభివృద్ధి శూన్యం, హామీలకే పరిమితం అయిందని, పింఛన్లు పెంపు చేస్తామని చెప్పడమే తప్ప ఇప్పటి వరకు పెంచలేదని, రైతులకు రైతు బీమా వేయడంలో ప్రభుత్వం విఫలమయ్యిందని, ఉచిత బస్సు ప్రయాణం పెట్టి అధిక ఛార్జీలను వసూలు చేస్తున్నారని ఆరోపణలు చేస్తున్నారు. అభివృద్ధి లక్ష్యంగా నేను చదువుకున్న వ్యక్తిగా మీ ముందుకు 14వ వార్డు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా వస్తున్నానని, నన్ను ఆశీర్వదించి అధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు.
దుబ్బాక మున్సిపాలిటీ 14వ వార్డు ప్రజలందరికీ నమస్కారం. నేను మీ దొమ్మాట భూపాల్. నేను మన భారత రాష్ట్ర సమితి బీఆర్ఎస్ పార్టీ నుంచి నేను పోటీలో ఉన్నాను. ఇక్కడ ఈరోజు ఎక్కడ పోయినా కూడా 14వ వార్డులో జనం అందరూ కూడా బీఆర్ఎస్ పార్టీకి బ్రహ్మరథం పట్టే విధంగా ఇలా ముందుకు వస్తూ ఉన్నారు. ఇలా ప్రభుత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది? రైతులకు రైతు భరోసా ఎగ్గొట్టింది. 2000 పెన్షన్ని 4000 చేస్తా అని చెప్పేసి ఇంతవరకు 4000 ఇచ్చినటువంటి పాపాన పోలేదు. అట్లాగే ఫ్రీ బస్ అని పెట్టేసి అధిక ధరలు వసూలు చేస్తున్నారని చెప్పేసి అది కూడా మా ముందుకొచ్చింది. ఇట్లా 14వ వార్డులో ఎక్కడ పోయినా కూడా మహిళలందరూ మరియు యువకులందరూ మరియు మా యొక్క అన్నలు తమ్ముళ్ళు అందరూ కూడా ఇవాళ బీఆర్ఎస్ పార్టీకి బ్రహ్మరథం పడుతూ కాంగ్రెస్ యొక్క అరాచకాలను, కాంగ్రెస్ ఇచ్చినటువంటి హామీలను ఎండగడుతూ రేపు మేమందరం కూడా మీ బీఆర్ఎస్ పార్టీ వెంటే నడుస్తాము. ఈ రాష్ట్రాన్ని సుభిక్షంగా చూసినటువంటి కేసీఆర్కే మా మద్దతు ఉంటుంది, కేసీఆర్కి మేము ఓటేస్తామని చెప్పేసి ఇలా నాకు సంపూర్ణ మద్దతును తెలుపుతా ఉన్నారు. అదేవిధంగా మా 14వ వార్డులో ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో నేను గెలిచిన వెంటనే ఒక వారం రోజుల్లోపు ప్రతి ఏరియాలో నేను ఫైండ్ అవుట్ చేసిన, ఐడెంటిఫై చేసుకున్నా, అక్కడ ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా నేను తెలుసుకున్నాను, నేను నోట్ చేసుకున్నా. అక్కడ ఉన్న ప్రతి సమస్యను కూడా నేను గెలిచినటువంటి వారం రోజుల లోపల అన్ని సమస్యలను నేను మా వార్డు యొక్క ప్రజల మద్దతు కూడగట్టుకొని నేను అన్నింటినీ కూడా పరిష్కారం దిశగా చూపెడతానని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
జై తెలంగాణ,
మీరందరూ కూడా నన్ను ఆశీర్వదించి కారు గుర్తుకు ఓటేసి నన్ను భారీ మెజారిటీతో గెలిపించవలసిందిగా వేడుకుంటా ఉన్నాను.
జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం.
జై తెలంగాణ. వర్ధిల్లాలి.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు, మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.